హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన సండే స్పెషల్ కోడిగుడ్డు గుత్తొంకాయ కూర సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. గుత్తొంకాయ చూసారా చక్కగా కనబడుతుంది, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, పది పదిహేను నిమిషాల్లో అయిపోద్ది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను చూడండి. వాటర్ తీసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, వంకాయ కట్ చేసుకుంటున్నాం అండి. గుత్తి వంకాయలు నాలుగు పలకలుగా కట్ చేసుకొని చిన్న చిన్న కాయలుగా అండి, జారిపోతుంది. అన్నీ అలా కట్ చేసేసుకున్నామండి. శుభ్రంగా కడిగి ప్లేట్లో తీసుకొని దాన్ని ఒక రవ్వ ఉప్పేసి అన్నిటికట్ట పెట్టామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకొని కోడిగుడ్లు వేపుకుందామండి. వేగినాక తీసి పక్కన పెడుతున్నామండి. పసుపు వేసుకున్నాం అక్కడ, వేగిపోయింది చక్కగా. ఈలోగా మనం వంకాయలు ఉప్పు పెట్టుకుని ఉన్నాం కదండి, కండ్రెక్కకుండా ఆ వంకాయలు కూడా వేపుకుందామండి. చూడండి తాజాగా ఉన్నాయి వంకాయలు, కాళ్ళు చూసారా పచ్చగా ఉన్నాయి. నాలుగు కాయలు వేసానండి, వేపుకుందాం. చూసారా వేగింది, తీసేస్తున్నాం. మరీ వేగేదాకా అయితే మెత్తపడిపోయి ముక్క కాయ కాయగా ఉండదండి. అట్ట వేసి తీసేసుకోవచ్చు. ఊరినట్ట ఊరిన మగ్గిపోద్ది కూడా వంకాయ, అట్లా ఊరిన అక్కడ ఒకసారి అట్ట వేసి తీసేసుకుంటే సరిపోద్ది. అదే నూనెలో ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నామండి. మూడు పాయలు ఉల్లిపాయలు వేసాను, ఒక ఉల్లిపాయ మిక్సీ వేసుకున్నామండి. పచ్చిమిరపకాయ కూడా అలా కాయలుగా వేస్తున్నాను, నాలుగు కాయలు వేస్తున్నానండి.
ఈలోగా ఒక చింతపండు చిన్న నిమ్మకాయ అంతా మీ కూరని పెట్టండి. అదే గింజలేని చింతపండు కాబట్టి ఒక చిన్న నిమ్మకాయ అంతా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాం. పోసుకుని వేడి నీళ్ళు పోసుకుంటే తొందరగా అయ్యిద్ది. ఈలోగా చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఈ ఉల్లిపాయ మిక్సీ వేసిన ముద్ద కూడా వేసేసాను. మీకు కావాలంటే జీడిపప్పులు బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఆప్షన్ మీ ఇష్టం. సాల్ట్ వేసుకున్నాం, కొంచెం పసుపు వేసుకున్నాం. వేగిపోయిందండి ఉల్లిపాయ కూడా. ఇప్పుడు కోడిగుడ్లు వేసాం. ఈ వంకాయలు కూడా అండి ఏ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు కూడా తీసుకొని వీటిలో వేసేస్తున్నాను చూడండి. వేసేసినాక కారం సరిపడంత కారం అండి. మీకు ఎంత కారం తింటారో అంత కారం. నేను సాంబార్ కారం వేస్తున్నాను. పులుసు కాబట్టి ఒక స్పూన్ ఎగస్ట్రా వేసుకోండి. ఈ చింతపండు పులుసు పిండామండి, అంటిగిరి పెడుతున్నాను చూడండి. కొంచెం ఒక్క మళ్ళీ ఆ చింతపండు ఒక్క చుక్క నీళ్ళు పోసి పులుసుగా వేసానండి. కొత్తిమీర, కరివేపాకు, కాళ్ళు కాడల్లోనే ఉంటుందండి టేస్ట్. చాలామంది కాళ్ళు తీసేస్తారు, నేను కాళ్ళు వేస్తాను. ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. చేపల కూర కూడా పనికిరాదండి దీని ముందు, చాలా బాగుంటుంది కూర. ఒక్కసారి ట్రై చేయండి. చూసారా ముక్క మునిగింది, ఎక్కువ పులుసు కూడా పోయలేదు, చింతపండు ఎక్కువ వేసుకోలేదు కదా, బెల్లము అక్కర్లే, మనం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి సూపర్గా ఉంటుందండి. దీనికి ఒక కథ, చిన్నప్పుడు మా మేనత్త ఇంట్లో రావి చెట్టు ఉంటే చెట్టు ఆకులు అమ్మి నా చిన్నతనంలో కోడిగుడ్లు తెచ్చి వంకాయ వేసి పులుసు పెట్టిందండి. అప్పుడు చాలా బాగుంది. అప్పుడు గుర్తుకొస్తూ ఉండే ఇలా వండుకున్నప్పుడల్లా మా మేనత్త ఎంత బాగా వండేదనండి. కాకపోతే బోర వంకాయలు వండింది, నేను గుత్తి వంకాయలు వండుతాను అప్పుడప్పుడు. అయిపోయిందండి, దగ్గర పడిపోయింది చూసారా. ఇప్పుడు దాన్ని మనం గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకున్నామండి. చూడండి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వెనకటి వంటలన్నీ ఓల్డ్ is gold కదండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని మసాలా లేకుండా చూడండి ఎంత బాగుంటుంది. అప్పుడప్పుడు నోరు బాగోనప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలా వంకాయ వంకాయ తినేయచ్చు మీకు, ఎందుకంటే అంత ఉంటుంది అనమాట దాంట్లో టేస్టు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.